హలో గాయ్స్, అందరికీ welcome to my YouTube channel. So ఈరోజు ఏమైందంటే బేరానికి వెళ్ళినాం అన్నమాట. బేరానికి చాలా రోజుల నుంచి ఒక అన్న నన్ను పందులు అడుగుతున్నాడు. సో నేను అన్నను అయితే తీసుకొని అయితే వెళ్తున్నాను. అయితే అన్న నాకు పరిచయం అయిన ప్రతిసారి చెప్పాడు, చాలాసార్లు అడిగాడు, అన్న పందులు చూపి పందులు చూపి తమ్ముడు పందులు చూపి తమ్ముడు అని చెప్పింది. సో అన్న నేను ఏం చెప్పానంటే చిన్నగా ఉన్నాయి అన్న, రేట్లు మాత్రం ఎక్కువ చెప్తున్నారు, నువ్వు వచ్చి చూసుకుంటే మాత్రం ఏం కాదన్న అని చెప్పిన. సో నేనైతే ఇక్కడ నుంచి అయితే సరే చూద్దాం లేదు తమ్ముడు అని ఆయన తీసుకెళ్తున్నాను అనమాట. మేమైతే ఇప్పుడు మా ఊరు నుంచే స్టార్ట్ అయినాము. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఇంత మునుపు చాలా సార్లు మనం అక్కడ కూడా బేరం చేసినాం అన్నమాట. సో ఆడికైతే ఇప్పుడు వెళ్తున్నాము, చూద్దాం అక్కడ ఏం రేట్లు చెప్తున్నారో ఎట్లున్నాయో పాలు పందులు అవి చూసిన తర్వాత.
మొన్న చెప్పలేదా?
సో కొంచెం కొంచెం మేము ఆ వేరే ఊరికి వెళ్ళేసరికి ఆడ కొంచెం ఏమంటారు కొంచెంసేపు ఆగినన్నమాట.
పురుషోత్తం రెడ్డి దగ్గర తెచ్చిండు, ఒక యూనిట్ తీసుకొచ్చిండే, ఫామ్ తీసుకొచ్చిండు. ఒరిస్సానే ఎక్కడ తెచ్చిండు, ఉన్న కొన్ని విడిచి పెట్టుకొని గవి తెచ్చిండు.
సో ఆడ కొంచెం తినడం కానీ చేయడం కానీ చేసాము.
ఛత్తీస్గఢ్ ఎక్కడి నుంచో తెచ్చినా అన్న అన్నాడు.
సో అక్కడ నుంచి అయితే తిని మంచిగా తాగి తాగి అంటే వాటర్ తాగి వెళ్తున్నాం అనమాట.
ఛత్తీస్గఢ్ నుంచినో ఎక్కడి నుంచో తెచ్చినా అన్నాడు. ఏ ఛత్తీస్గఢ్ కాదు, గీడికి నాతో అట్లా చెప్పిండు ఇక ఆయన.
సో ఇక్కడైతే ఫస్ట్ వన్ అయితే మాకు ఇక్కడ టోల్ గేట్ జరుగుతుంది.
ఆ, గీడికి పురుషోత్తం రెడ్డికి తెచ్చిండు.
టోల్ గేట్ దాటిన తర్వాత ఆ ఊరు వచ్చేస్తుంది.
ఆహా. నకిరేకల్.
ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఆ పిల్లలు చూడడానికి పోతున్నాం. ఇప్పుడు ఎంత సైజులు ఉన్నాయంటే అవి కొన్ని ఏమో ఇరవై పదిహేను కేజీలు అట్లా ఉన్నాయి, కొన్ని ఏమో రెండేమో పదిహేను కేజీలు పద్దెనిమిది కేజీలు ఇరవై కేజీలు అట్లా అట్లా ఉన్నాయి.
టోల్గేట్ ఎంత వేసింది? ఉన్నది ఉన్నట్టుంది ఉంటారు కదా.
సో అలా చూద్దాం అట్లా ఎట్లున్నాయా ఏం సంగతి అన్ని అంటే నాకు ఎట్లా తెలుసు అంటే మా ఇప్పుడు చెప్పిండు అన్నమాట, ఇట్లా ఎట్లున్నాయని నేను అడిగిన. సో నాకైతే ఆయన చెప్పిండు. సో ఇప్పుడు అయితే అన్న అన్న అయితే అక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చిండు అంటే హైదరాబాద్ నుంచి వచ్చిండు. మంచి అసలు బేరం అయితే బండిల్ని ఎక్కించుకొని పోదామని బండి కూడా తీసుకొని వచ్చిండు. సో కాకపోతే ఏంటంటే చాలా రేర్గా ఆడ జరిగింది ఏమైందంటే మీకు ముందు చెప్తాను చూడండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేమైతే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయినాము. ఇక్కడ కొంచెం గ్యాప్లో చూసిన తర్వాత అక్కడి నుంచి అయితే మేము వెళ్ళినాము. సో ఇక్కడ మీకు చూపించిన చూసినామా ఇవి అండి గున్నలు. ఇది చూడండి, ఇప్పుడు నేను పెద్దగా చెప్పాను కదా, ఇందులో రెండు పెద్దవి ఉన్నాయని చెప్పాను కదా. సో ఆ రెండు ఒకటి ఒకటి ఆడది ఒకటి మొగది. మొగదైతే వెనక బ్యాక్ సైడ్ ఉన్నది, ఆడదైతే ముందుకు చిన్నది ఉన్నది. అంటే మొగయి ఆడయి కలిపి ఉన్నాయి. సో ఇలా ఎన్ని మొగ ఉన్నాయి ఎన్ని ఆడ ఉన్నాయి నాకైతే క్లియర్గా తెలియదు, నేను అడగలేదు వాళ్ళని. ఇప్పుడైతే అవి మొత్తం అయితే టోటల్ వచ్చేసి అయితే పన్నె ఎన్ని ట్వంటీ ట్వంటీ మొత్తం ఉన్నాయి. ఆ ట్వంటీ ఇస్తా అన్నారు. సో ట్వంటీ బేరం అయితే మావి కూడా బేరం అవ్వు, అంటే నాకాడ కూడా ఒక టెన్ ఉన్నాయి, ఆ టెన్ కూడా బేరం అవ్వు, మొత్తం ఒక ముప్పై పిల్లలు అవ్వు. సో అవి బేరం కాకపోయేసరికి బేరం అయితే కాలేదు, ఎందుకంటే మేము ఎందుకు కాలేదో నేను తర్వాత లాస్ట్లో చెప్తాను. సో ఇక్కడైతే ఇగో ఇవి ఉన్నాయన్నమాట, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. మనం పందులను ఎన్నిసార్లు చూసినా కానీ పదే పదే పదిసార్లు చూసుకున్నా కానీ ఇట్లా ఉంటాయి అన్నమాట. సో డేట్ ఒకటి ఉండదు. ఇప్పుడైతే అన్నీ ఒక్కొక్కటి ఒకటి వెళ్ళిపోతున్నాయి చూడండి. మనం లెక్క పెట్టుకున్నా కానీ అదే తిరిగి ఉంటాయి అన్నమాట. కాకపోతే కొంచెం చిన్న పిల్లలు కూడా ఉన్నాయి ఒక రెండు మూడు. సో వాటిని తీసేసైనా బేరం మాట్లాడుకోవచ్చు. కాకపోతే ఏమైందంటే అన్నీ కలిపి పెడతా అన్నారు, అన్నీ చేస్తా అన్నారు. సో రేటు మాత్రం ఎక్కువ చెప్పేసరికి ఆ బేరం అనేది ఆగిపోయింది. ఎందుకంటే ఆడికి వచ్చేసి జత వచ్చేసి పన్నెండు వేలు చెప్పారు. సో పన్నెండు వేలు చెప్పడం వల్ల మా అన్నకి అన్నకి నచ్చలేదు. సో ఆ అన్న అన్న ఎందుకు నచ్చలేదంటే మూడు వందల మూడు వందల యాభై రూపాయలు కాంట లెక్క చెప్తున్నారన్నమాట. సో చిన్నగా ఉన్నాయి తమ్ముడు వద్దు, ఇంకోసారి ఎప్పుడైనా కలుద్దాంలే అన్నట్టు చెప్పిండు అనమాట. సో అక్కడి నుంచి అయితే ఇక్కడికి వచ్చేసినాము. ఇక నా దగ్గర ఉన్నాయని చెప్పాను కదా పది పది అవి కూడా కొద్దిగా బేరం కుదరలేదు. సో నేను తక్కువనే చెప్పాను కానీ అన్న ఇక అవి ఇవి తీసుకెళ్తే బాగుండు అనుకున్నాడు. కాకపోతే ఆడ కూడా ఇంకో పది ఉన్నాయి కానీ వాటికి రేటు కుదరలేదు. సో ఏమైందో అర్థం కాలేదు కానీ ఈసారి అంత డిసప్పాయింటెడ్గా వచ్చేసినాం అన్నమాట. ఎప్పుడైనా బేరం అయినప్పుడే నేను బేరాన్ని తీసుకుపోతా కానీ ఈసారి ఏమైందంటే అసలు బేరం చేసుకోవడానికి ఆయన పిలిపించిన. సో కాకపోతే బే చూసిండు కానీ రేట్ ఎక్కువైంది తమ్మి వద్దని చెప్పిండు. సో ఆయనకు మేత ఫీడ్ ఎక్కువ అవుతుంది, నీకు నాకు కావాలి తమ్మి ఇప్పి అని చెప్పి తీసుకెళ్ళిండు అన్నమాట. సో ఆడైతే ఇక కుదరలేదు, ఆ రేట్ అయితే కుదరలేదు. ఇక అక్కడి నుంచి అయితే ఇంటికైతే వచ్చేస్తున్నాము. ఈ ఫస్ట్ ఏదైనా ఉంటే మాట్లాడుకోవాల్సింది అసలు యాక్చువల్లీ. కాకపోతే ఏమైందంటే మేము ఇక మాట్లాడుకోలేదు. ఓ సో అన్ననైతే మంచి ఇంటికి తీసుకొచ్చిన చిన్న అన్నే కొంచెం చిన్న దావతులు అనేసి పెట్టాడు చేశాడన్నమాట. సో ఇప్పుడు నేను అన్న చాలా నేను డిసప్పాయింట్ అవుతున్నా మీకు ఈ ఈ ఫస్ట్ టైం మీరు ఇట్లా వెళ్ళిపోవడం, ఒక బేరగాడు వెళ్ళిపోవడం. సో నాకైతే ఏం నచ్చలేదు అంటే అట్లేం లేదు అమ్మి, నాకు రేట్ నచ్చలేదు, నేను వెళ్తున్నా. సరే నువ్వు టెన్షన్ పడకు, ఇంకోసారి చూడు, నేను మళ్ళీ బండి వేసుకొని వస్తా, ఈసారి కన్ఫామ్గా మాట్లాడదాం, ఇంక కన్ఫామ్గా వేసుకొని పోదాం. సో రేట్లు మాత్రం చూసి మాట్లాడానని చెప్పిండు. సో నేనేం చెప్పిన అంటే అన్న నేను చెప్తే రేట్లు నమ్మతలేవు కదా, నువ్వే వచ్చి చూసుకో అని ఆయన పిలిపించిన అనమాట. ఆ పాయింట్ ఆఫ్లో ఆయన పిలిపించేసరికి సో ఆయన చూసిన దానికి ఆడ రేటు పెట్టిన దానికి కొంచెం తేడా చాలా అనిపించింది. సో ఇంకోసారి అయితే బెటర్ లెక్క ప్రయత్నం చేద్దామని చెప్పేసిన అన్నమాట.